హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఎటువంటి మినప్పప్పుతో పని లేకుండా, idli రవ్వతో పని లేకుండా మనమైతే ఈరోజు ఇన్స్టాంట్గా ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని నేనైతే రైస్ కుక్కర్ కప్పుతో రెండు కప్స్ రైస్ అయితే తీసుకున్నానండి. ఈ రైస్ని మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. నేనైతే సన్నపు రైస్ అయితే తీసుకున్నాను, మీరు దొడ్డు రైస్ అయినా తీసుకోవచ్చండి. ఇంతకుముందు బియ్యం తీసుకున్న గిన్నెతోనే నేను ఒక పావు కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. చూసారు కదా, సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. తర్వాత వీటిని కొన్ని వాటర్ పోసి అయితే ఒక రెండు సార్ల మంచిగా కడిగేసుకోవాలి. ఒక రెండు సార్లు కడిగితే వాటి లోపల ఉన్న మురికంతా కూడా బయటకు వచ్చేస్తుంది. రెండు సార్లు కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పోసి ఒక ఐదు ఆరు గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలి. అదేంటి ఇన్స్టాంట్గా అన్నారు, మళ్ళీ ఐదు ఆరు గంటలు నానబెట్టుకోవాలి అని చెప్పి అంటున్నారు అని అనుకుంటున్నారా? మనకి ఇన్స్టాంట్గా అంటే మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి పులియాల్సిన అవసరం లేదండి. వెంటనే మనం ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా ఆరు గంటల తర్వాత వాటర్ అన్నీ వంపేసుకొని మళ్ళీ ఒకసారి కడిగి మిక్సీ జార్లో వేసి ఇదంతా కూడా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేసి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్గా ఇడ్లీలు అయితే వేసుకోవచ్చండి. ఎటువంటి మినపప్పు అవసరం లేదు, ఎటువంటి idli రవ్వ కూడా అవసరం లేదనమాట. ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. దీంతో పాటు మనకి మనమైతే పిండి పులియబెట్టట్లేదు కదా, సోడా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక ఈనో ప్యాకెట్ అయితే కట్ చేసి వేసేసుకుంటే మనకి పిండి పులవాల్సిన అవసరం ఉండదండి. ఒక డే అంతా పులవ పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా ఈనో వేసిన తర్వాత దానిపైన కొన్ని వాటర్ పోసి ఇంకా ఈ విధంగా అయితే కలిపేసుకోవడమే. ఇంకా మనకి పిండి రెడీ అయిపోయింది. మంచిగా ఒక నిమిషం పాటు పిండిని అయితే ఇట్లా కలిపేసుకోవాలి. కలుపుకుంటే మనకి పిండి అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుంటే, పెట్టేసుకున్నా ఏం పర్లేదు, పెట్టేయకున్నా కూడా డైరెక్ట్ అయినా ఇడ్లీలు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసి నేనైతే ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. ముందుగా idli ప్లేట్స్కి అయితే ఆయిల్ పెట్టేసి ఇంకా నేను idli పాత్రలలో idli కోసం అయితే పిండి వేస్తున్నాను. ఇంకా పిండి వేసేసి ఇంకా కుక్కర్లో అయితే అదే idli పాత్రలో అయితే మనం ముందే వాటర్ అయితే హీట్ చేసి పెట్టేసుకొని ఇంకా ఇడ్లీలు అయితే తయారు చేసేసుకుంటే మనకి మంచి మెత్తటి ఇడ్లీలు అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే ఇడ్లీలు చేశానండి. చూడండి, నిజంగా మనం మినపప్పుతో చేసిన లాగానే వచ్చాయి ఇడ్లీలు అయితే సగ్గుబియ్యంతో. కేవలం సగ్గుబియ్యం, మనం బియ్యంతో చేసినటువంటి ఇడ్లీలండి. మనం మినపప్పుతో చేసిన ఇడ్లీలకి ఎటువంటి తీసిపోకుండా ఇడ్లీలు అయితే మనకి ప్రిపేర్ అయిపోయాయండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి, మెత్తగా సాఫ్ట్గా వచ్చాయి. నేను చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నార్మల్గా ఇంట్లో ప్రతిసారి మినపప్పే ఉండాలి అని ఏం లేదు కదా, ఒక్కొక్కసారి మినపప్పు కూడా ఉండదు మన ఇంట్లో. ఉన్న వాటితోటి ఈ విధంగా కూడా మనం ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనే థాట్ తోటి అయితే నేనైతే ఒకసారి ట్రై చేశాను. నేను చేసింది అయితే సక్సెస్ అయిందనమాట. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి మీకు సక్సెస్ అయిందా లేదా అనేది అయితే నాకు ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇడ్లీలు అయితే నిజంగా అండి భలే టేస్టీగా వచ్చాయి. అండ్ చట్నీ కూడా ఈరోజు చాలా టేస్టీగా వచ్చింది. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది చట్నీ ఎట్లా వచ్చింది అనేది. ఇంకా నేనైతే టేస్ట్ చేసి చూపిస్తున్నాను మీకు. టేస్ట్ అయితే ఇంకా చట్నీ టేస్ట్ సూపర్ ఉంది, ఇడ్లీలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి.
ఒకవేళ
ఒకవేళ సోడా ఈనో మాకు వద్దు అని అనుకుంటే కనుక మీరు పిండి పులవడానికి పెరుగు కూడా వేసుకోవచ్చండి. అలా అయినా కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.
నా వీడియో.
వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.